అండి అందరికీ నమస్తే, welcome back to our channel I happiness of Prem stepping. So ఫైనల్గా ప్రేమ్ని physiotherapy కి తీసుకెళ్తున్నానండి. సో ఇద్దరిని కూడా నేనే క్యారీ చేసుకొని తీసుకొచ్చాను ఫోర్త్ ఫ్లోర్ నుంచి. సో ఫైనల్గా అయితే ఆటో అయితే ఎక్కించేసాము, వెళ్ళిపోతున్నాం అనమాట. ఉండే ప్లేస్ నుంచి physiotherapy సెంటర్ వెళ్ళడానికి టూ టు త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. సో ఫైనల్గా physiotherapy సెంటర్కి అయితే రీచ్ అయ్యాము. మా వాడు అలా స్టార్ట్ అయింది, ప్రేమ్ని అయితే లోపల దిగబెట్టేశాను. సో ఇహ వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేశాను అనమాట. సో వాళ్ళ నాన్న ఎంత కేకలు వేస్తున్నా కూడా వినిపించుకోవట్లేదు మా చిన్నోడు. సో అలా నన్ను టెన్షన్ పెడుతూనే ఉన్నాడు. లోపల ప్రేమకైతే physiotherapy జరుగుతుందండి. చిన్నోడైతే చుక్కలు చూపించేసేసి ఫైనల్గా అయితే బొజ్జున్నాడండి చక్కగా. సో ఇక వాళ్ళ మేడం చూడండి అక్కడ కూర్చొని ఉన్నారు. ఇక ప్రేమ అయితే physiotherapy లో అలా యాక్టివిటీ చేస్తున్నాడు అనమాట, ఏదో వీర బలశాలి అన్నట్టు.
అమ్మాయి బాగా చేస్తున్నావు ప్రేము, బాగా చేస్తున్నావే. అమ్మయ్యా అమ్మయ్యా.
మా ప్రేమ ఇలా చేయటం ఇదే మొదటిసారి అండి. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
వీరశాలవా బలశాలవా బలశాలవా బలశాలవా.
రాడ్స్ పట్టుకొని లెగవటానికి ట్రై చేస్తున్నాడు, బాగా పుషప్స్ చేస్తున్నాడు అనమాట. స్టాండింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు నేను కూడా పక్కనే ఉంటానండి. ఇక యాక్టివిటీస్ చేయించేటప్పుడు మాత్రం మనల్ని లోపలికి పిలవరు, ఎంత ఏడ్చినా కూడా మనల్ని లోపలికి రానివ్వరు, ఇంకా బయటే ఉంటామన్నమాట. ప్రీ క్లాస్ అయిపోయిందని ఆటో కోసం వెయిట్ చేస్తున్నామండి. సో ఆటో వచ్చింది. ఈ ఆటో అతనైతే ఏ హెల్ప్ కూడా చేయడనమాట. ఈవెన్ ఇద్దరిని ఒకేసారి నేను మోసుకుంటూ వస్తున్నా కూడా ఎటువంటి హెల్ప్ కూడా చేయడు, ఓన్లీ స్మైల్ మాత్రం ఇస్తాడు. దగ్గరలో అవైలబుల్గా ఉంటాడని మా హస్బెండే మాట్లాడారండి. సో ఆటో మాత్రం దిగడనమాట, ఆటోలోనే కూర్చుంటాడు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రోడ్ అయితే కొంత దూరం అయితే బాగోదండి. సో అందుకని నేను వీడియో తీయలేదు, గతుకులుగా ఉంటుంది. మిగతాదంతా ప్లెయిన్ రోడ్ అనమాట, బాగుంటుంది. ఇక ఇద్దరిని క్యారీ చేసుకుంటూ స్టెప్స్ అయితే ఎక్కుతున్నాను.
ఫైనల్గా అయితే ఇలా వచ్చేసాం. అయ్యో బాబోయ్, ఆయాసం వచ్చేస్తున్నాడు. ఎక్కువ శ్రమ కలిగకూడదని తనే ఎక్కేస్తున్నాడు. దింపేటప్పుడు మాత్రం నేనే దించానండి ఫోర్ ఫ్లోర్స్. ఇప్పుడు మాత్రం ఎక్కుతున్నాడు మా చిన్నోడు నిదానంగా. ఫైనల్గా అయితే ఫోర్త్ ఫ్లోర్ ఎక్కుతున్నాడండి. మా జాగ్రత్త, నిదానం పద.
తాళం వేసే ఓపిక కూడా లేక గడబెట్టేసి ఉంచేసా. సో ఫైనల్గా అయితే ఇలా అయితే ఎంటర్ అయ్యామండి. చెమటలు కూడా పట్టేసినాయి. ఓ ఒక టూ ఫ్లోర్స్ మాత్రం నేనే ఎక్కించాను ఇద్దరిని. తర్వాత తర్వాత రిమైనింగ్ అంతా మా చిన్నోడు ఎక్కేశాడు, నాకు శ్రమ కలిగకుండా. దానికి మాత్రం చెప్పుకోవచ్చు. సో ఇదండి physiotherapy కి వెళ్ళి మా హస్బెండ్ లేకపోతే నా తంటాలు. ఎవరన్నా అన్ని ఫ్లోర్స్ ఎక్కంగానే వాటర్ అడుగుతారు. మా పిల్లలు చూడండి చాక్లెట్లు తింటున్నారు కూర్చొని. సో మా హస్బెండ్ లేకపోతే నా ఈ తంటాలు ఇదన్నమాట. సో మా హస్బెండ్ తీసుకెళ్తే అంత ఉండదు, కానీ నేను ఒక్కదాన్నే తీసుకెళ్ళడం వల్ల ఇద్దరిని క్యారీ చేయలేక చచ్చిపోతున్నాను అనమాట. సో ఇవి నా పాటలు, పడరాని పాటలు. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి ఇంకా రాలేదండి. సో ఆయన వచ్చిన వెంటనే లగేజ్ తీసుకొని ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవటమే ఆయన పని. సో ఇప్పుడు నేను అరేంజ్ చేయాలన్నమాట ఆయన బట్టలు అవన్నీ తీసి సదరాలి. సో ఆ ఒక్క చిన్న పని మాత్రమే మిగిలిపోయింది. సో అది కూడా కంప్లీట్ చేసేస్తే అయిపోతుందన్నమాట. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేసారండి, భోజనం చేస్తున్నారు. పిల్లలు అయితే ఆయన వదలట్లేదు, వెళ్ళిపోతున్నారని. సో చూడండి ఎలా కాకా పడుతున్నారో, నన్ను తీసుకెళ్ళు నన్ను తీసుకెళ్ళు అంటూ. సో ఎలా ఉంటారో ఏంటో ఆయన లేకపోతే. బాగా ఏడ్ చేశారు. వాడు ఏడ్ చేస్తున్నాడు. ఫోర్త్ ఫ్లోర్ నుంచి సెండ్ ఆఫ్ చెప్తున్నాను బాయ్ అని. మా ఆయన వినిపించుకోకుండానే వెళ్ళిపోతున్నారు.
బాయ్. ఓయ్ బాయ్.
పెరగాళ్ళు తీసుకెళ్లకుండానే వెళ్ళిపోయారు. చాలా కష్టపడి చేశాను నేను కూడా తినకుండా. చూడండి అలాగే ఉన్నాయి, పక్కన వాళ్ళకి వేసి ఇచ్చేసాను అనమాట. సో బాగా ఏడ్చి ఏడ్చి అయితే అలసిపోయాను. సో ఫైనల్గా ఆయనకైతే అదృష్టం లేదు ఇంత చేసి పెట్టినాక. సో అందుకనే నేనే తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి. ఏదైనా అదృష్టం ఉండాలి కదా హర్షు బేబీ. యమ్మీ యమ్మీ బాగుంది. సో బాగుందంట మా ఆవిడకి. సో మా ఆయనకైతే ఎంత ఏడ్చినా కూడా రాను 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 అనే చెప్పారు. మెట్రో ఎక్కేశారంట, సో రారంట. సో ఎన్నోసార్లు ఫోన్ చేశానండి, ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు. ఆయన అయితే హడావుడిలో ఉన్నాడు కదా ఊరెళ్ళానని. సో అందుకనే ఫోన్ అయితే నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు అనమాట. ఫైనల్గా వెళ్ళేటప్పుడు అయితే ఏడిపించేశారు. సో ఈవెన్ నేను ఫుడ్ కూడా తినలేదు.
సో బాక్స్ పెట్టమన్నారు. సో బాక్స్ పెట్టమన్నాక బాక్స్ పెడదామని నేను చూశాను. సో బాక్స్ పెట్టాను, ఆయన తీసుకెళ్లకుండా మర్చిపోయి వెళ్ళిపోయారు హడావుల్లో. అందులోనూ పిల్లలు బాగా ఏడుస్తున్నారు. సో అందుకనే ఆయన కూడా మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయిందనమాట. సో ఏం చేయాలి ఏంటి అనేది కూడా ఆయనకి తోచలేదు. సో పిల్లలు అలాగే ఎత్తుకునే ఉన్నారనమాట. నాకు కూడా ఏడుపు వచ్చేసింది, నేను అలాగే ఉండిపోయాను. సో నాకు పక్కింటి వాళ్ళకైతే యూజ్ అయింది ఇది తినటానికి. నాకు పక్కింటి వాళ్ళకి రాసి పెట్టుందనమాట. ఆయన రాతలో లేదు తినే యోగ్యం. ఎంతో టేస్టీగా ఉంది. ఏమండో ఈ శ్రీవారు, సో చూడండి ఎంత టేస్టీగా యమ్మీ యమ్మీగా చేసుకొని మరీ తింటున్నాను. సో మిస్ అయిపోయారనమాట. సో మళ్ళీ అదృష్టం ఉండదు. సో చూడండి కుళ్ళుకుంటా ఉండుంటారు నా వీడియో చూస్తూ. సో అందుకనే చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ట్రైన్లో ఫుడ్ అసలు బాగుంటుందా అండి? ట్రైన్లో ఫుడ్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఎందుకు చేసాం అని అన్నారు. కానీ టేస్టీగా అయితే ఉండదు కదా. ఏదో ఎలా చేస్తాడో ఏంటో తెలియదు మనకి. అది మాత్రం ఫుడ్ అంట. అంతేలే, జర్నీలో ఏది దొరికితే అది ప్రాణం నిలబెట్టుకోవడానికి. ఎంతైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదా. సో మనం ఎంత కేర్ఫుల్గా చేస్తామో, నీట్గా చేస్తామో, వాళ్ళు మాత్రం ఎలా చేస్తారో తెలియదు. కొన్ని చోట్ల సర్వీస్ బాగానే ఉంటుంది, కొన్ని చోట్ల చెప్తున్నాను అనమాట. సో ట్రైన్లో యాజ్ యూజువల్గా మీకు ఎక్స్పీరియన్సే కాబట్టి నేను చెప్పనవసరం లేదు. సో ఇదేనండి ఈ రోజుకి. సో ఇలా అయితే ఏడిపించేశారు మా హస్బెండ్. ఆల్రెడీ చేతికి కూడా గాయం అయింది, అయినా అలాగే చేసి ఇచ్చాను అని కొంచెం బాధ కలిగిందనమాట ఆ విషయంలో. సో అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.